ప్రైవేట్ కార్మికులతో పారిశుద్ధ పనులు నిర్వహించేందుకు మున్సిపల్ అధికారులు చేసిన ప్రయత్నాలను సమ్మె బాట పట్టిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు అడ్డుకున్నారు.
చెత్త సేకరణ వాహనాలు బయటకు వెళ్లకుండా గేటు వద్ద బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేశారు. వీరి ఆందోళనకు సిఐటియు, ఏఐటియుసి సంఘీభావం తెలిపాయి. ఈ సందర్భంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు నెక్కంటి సుబ్బారావు మాట్లాడుతూ కార్మికులను రెగ్యులర్ చేయడంతో పాటు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. సిఐటియు జిల్లా నాయకులు ముచ్చర్ల త్రిమూర్తులు మాట్లాడుతూ నాలుగేళ్లుగా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా ప్రభుత్వం దగా చేసిందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మిగతా యూనియన్ అన్ని కలుపుకుని ఈరోజు సమ్మెలోకి దిగుతున్నారు. సమ్మెలోకి రాష్ట్రం అంతా కూడా ఏఐటిసి సమ్మెలో భాగస్వామ్యం అయ్యింది. ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు నుంచి సమ్మె చేస్తామనేటువంటిది ప్రభుత్వానికి, మున్సిపల్ అధికారులకి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో తఫతఫాలుగా చర్చలకు పిలిచారు. అందులో ప్రధానమైనటువంటిది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే దాని మీద ఈ రెండింటి మీద ప్రధానమైనటువంటి డిమాండ్స్, ఆర్థికపరమైనటువంటి ఈ డిమాండ్స్ పరిష్కారం కాకుండా మిగతా సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళు చర్చలు చర్చోపచర్చలు జరిపారు. ఇంతకుముందు ఏదైతే చర్చల్లో అంగీకరించారో ఆ చర్చలలో అంగీకరించినవి తప్ప మిగతా ఏ సమస్య కూడా పరిష్కరించడానికి వీళ్ళకి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందిని పర్మనెంట్ చేస్తే మిగతా అందరినీ పర్మనెంట్ చేయవలసి వస్తుందని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్కి ఇస్తే మిగతా వాళ్ళందరికీ ఇవ్వాల్సి వస్తుందని, అందుచేత ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత కానీ ఇవి మేము పరిష్కారం చేయలేమనేటువంటిది కనాఖండిగా చెప్పారు. ఇరవై ఆరుకు ముందు నుంచి ఇవాళ వరకు కూడా మూడు సఫాలు చర్చలు జరిగినాయి. మూడు సఫాల చర్చల్లోనూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దాంట్లో, కనీస వేతనం ఇచ్చే దాంట్లో కూడా మరి కాంట్రాక్ట్ రెగ్యులర్ పర్మనెంట్ చేసే దగ్గర మరి ప్రభుత్వం చాలా మొండిగా నిర్లక్ష్యంగా ఉన్నది. అందుచేత ప్రభుత్వానికి తగినటువంటి సమయాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా ఈ సమస్యల్ని, ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు తెల్లారితే ప్రజల్లో మమేకమై పారిశుద్ధ్యాన్ని కాపాడాలో ఆ కార్మికుల యొక్క వేతనాలు పెంచడానికి ప్రభుత్వం మీనమేషాలు లెక్కెడతా ఉంది. ప్రధానంగా ఇవి నిన్న చర్చల్లో ఇంతకు ముందు ఉన్నటువంటి మున్సిపల్ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, మున్సిపల్ మంత్రి అలాగే ఇవాళ ముఖ్య సలహాదారుడుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారావు గారు కూడా, రెడ్డి గారు కూడా చర్చల్లో పాల్గొన్నారు. కనీసం ఈ రెండు ప్రధాన అంశాలు పరిష్కరించమని కోరితే ఇది ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత కానీ మేము చేయలేమనేటువంటిది, వీళ్ళకి ఇస్తే అందరికీ ఇవ్వాలనేటువంటి పద్ధతిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అందుచేత ప్రభుత్వానికి